హాయ్ అండి అందరికీ. ఇది చూస్తున్నారు కదండి, V neck మోడల్లో లాంగ్ డ్రెస్ని స్టిచ్ చేసేసానండి. సో ఇదైతే నేను ఓల్డ్ అమ్మమ్మల కాలం నాటి ఓల్డ్ పట్టు చీరతో స్టిచ్ చేశాను. ఇది వాళ్ళ గుర్తుగా అయితే స్టిచ్ చేయించుకున్నారు. అందుకని మొత్తానికి కూడా ఒక చీరని యూస్ చేసి ఈ డ్రెస్ని అయితే నేను స్టిచ్ చేశానండి. ప్రస్తుతం V neck అయితే బాగా ట్రెండింగ్లో ఉంది కదండి. దీన్ని అయితే మనం ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దామండి. ఇప్పుడు దీనికోసం అయితే నేను ఆ శారీని తీసుకున్నాను. ఇందులో నుంచి నేను అప్పుడే వన్ అండ్ హాఫ్ మీటర్తో ఒక చిన్న పాపకు, త్రీ ఇయర్స్ పాపకైతే గౌన్ కుట్టానండి. ఇది మిగిలింది త్రీ మీటర్స్ అది ఉంది, ప్లస్ అంత కాకుండా కొంగు వచ్చేసి ఒక థర్టీ పాయింట్స్ దాకా ఉందండి. ఈ త్రీ మీటర్స్ని అయితే నేను కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. దీంట్లో అయితే పొడవు నాకు సరిపోతుంది, ఎక్స్ట్రా ఏం తీయాల్సిన అవసరం ఉండదండి. సో అందుకని దీన్ని ఫోల్డింగ్ చేసేసి ఫస్ట్ అయితే ఈ క్లాత్ని అయితే నేను పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం మొదట అయితే బాడీ పార్ట్ని కట్ చేయాలండి. బాడీ పార్ట్ని కట్ చేసి బాడీకి అయితే నేను ఈ కొంగులో ఉన్న ప్లే క్లాత్ని అయితే వేద్దాం అనుకుంటున్నాను. సో ఇదైతే ఇంత మిగిలింది, దీన్ని ఒక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నేను లైనింగ్ క్లాత్ని తీసుకుంటున్నానండి. సో ఈ లైనింగ్ వచ్చేసి నేను సిక్స్టీ పాయింట్స్ తీసుకున్నాను. ఫస్ట్ డబల్ మడత వేసేసి పొడవులో నుంచి డబల్ మడత వేసుకొని నీట్గా అలా అనుకున్న తర్వాత దీన్ని ఇంకొక మడత మర్చుకున్నానండి. అంటే మొత్తానికి కూడా మనకు నాలుగు మడతలు వచ్చాయి. ఫోల్డింగ్ అనేది మన వైపుకుంది, ఓపెన్స్ మనకు ఆపోజిట్ వైపుకున్నాయి. ఇప్పుడు నేను బాడీ పార్ట్ని కట్ చేస్తున్నాను. బాడీ పార్ట్ నాకు పొడవు వచ్చేసి పద్నాలుగు, ఖర్చుల కోసం వన్ ఇంచి కలిపి పదహైదు ఇంచీలకైతే మార్క్ వేసుకున్నాను. ఈ పదహైదు ఇంచీలకు మార్క్ వేసుకున్న తర్వాత నడుము లూజు ముప్పై రెండు అండి, నాలుగో భాగం ఎనిమిది ఇంచీలు, బ్యాక్ టక్కు కోసం వన్ ఇంచి, ఎక్స్ట్రా ఖర్చుల కోసం అయితే రెండు ఇంచీలకు ఒక మార్కింగ్ వేసేసుకొని నెక్కు షోల్డర్ కోసం ఆరు ఇంచీలు తీసుకుంటున్నానండి నేను, ఎందుకంటే ఇది వీ నెక్ లాగా కాబట్టి. సో సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకొని చంక డౌన్ కూడా సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ విధంగా స్కేల్ సహాయంతో లైన్ మార్కింగ్ చేసేసుకొని, సో ఇప్పుడు చంక లోతు తీయడం కోసము ఒక one and one and half ఇంచుకి అయితే లోతు మార్కింగ్ వేసేసి ఈ విధంగా రౌండ్గా అయితే గీసేస్తున్నాను. సో ఇప్పుడు చెస్ట్ లూజ్ అండి, నడుము కొలతకు వన్ ఇంచు కలిపితే మనకు చెస్ట్ కొలత ముప్పై ఆరు ఇంచీలు అండి, తొమ్మిది పెట్టుకున్నాను. ఎక్స్ట్రా గుట్ల కోసం రెండు ఇంచీలు పెట్టేసి స్కేల్ సహాయంతో ఇలా అయితే మార్కింగ్ వేసేసుకున్నాను. ఇప్పుడు నెక్కు షోల్డర్ అండి, మొత్తం ఆరు తీసుకున్నాం కదా, అందులో నుంచి నెక్కు కోసం అయితే మూడు ఇంచీలు, షోల్డర్ కోసం అయితే మూడు ఇంచీలు, మొత్తం ఆరు అండి. ఇప్పుడు చూడండి, మనం వీ నెక్కు కదా, కావాలంటే మనం వన్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకుంటే అంటే మనకు ఫోర్ మొత్తానికి ఫిఫ్టీన్ తీసుకున్నాం కదండి, మనం ఫోర్టీన్ దాకా అయినా కూడా తీసుకోవచ్చు. కానీ నేనైతే ట్వెల్వ్ అండ్ హాఫ్ దాకా తీసుకున్నానండి. ఎందుకు అంటే కింద వాళ్ళు దానికి చుట్టూగా మళ్ళీ మిర్రర్స్ అంటించుకుంటారంట. సో అందుకనేసి నేను ఒక one inch one and half inch కుట్లలేకపోయి one and half inch gap వచ్చేలాగా పెట్టేసి, సో మొత్తానికి పైన మూడు ఇంచులకు కింద వచ్చేసి నేను పన్నెండున్నర ఇంచీలకు పెట్టేసి ఈ విధంగా వీ షేప్ వచ్చేలాగా ఫస్ట్ అయితే నేను డ్రా చేసుకున్నానండి. సో ఇప్పుడే మనం దీన్ని కటింగ్ చేసుకోకూడదు, ఇది అనేది ఫ్రంట్ పార్ట్ అనమాట. నేను జస్ట్ డ్రా చేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ టక్కు కోసం మొత్తం ఉన్న దాంట్లో నుంచి సగానికి ఒకైతే మార్కింగ్ చేసి పొడవుకైతే నాలుగు ఇంచీలు వచ్చేలాగా మార్కింగ్ చేసుకుంటే మనకు బ్యాక్ టక్ టక్స్ అనేటివి ఇక్కడ వేసుకోవాల్సి వస్తుందండి. సో ఈ విధంగా మార్కింగ్ వేసేసుకున్నాను.
ఇప్పుడు చూడండి, ఇదైతే ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు లోతు తీసుకోవడానికి ఫ్రంట్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచీకి ఈ విధంగా మార్కింగ్ వేసేసుకొని మార్కింగ్ వేసి పెట్టుకోవాలండి. కానీ ఇప్పుడైతే కటింగ్ చేయకూడదు. ఎందుకు అంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా కలిపి ఒకే దాంట్లో ఉన్నాయి కదా. మనం తర్వాత అనేది మార్కింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మార్కింగ్ అనేది మీద నుంచి కట్ చేసుకోవాల్సి వస్తుంది. ఫస్ట్ అయితే మార్కింగ్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు రెండు పార్ట్స్ కూడా కట్ చేశాను కదా. సో ఈ చంక డౌన్ కానీ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా చూసేసుకొని మనము యాజ్ it is చంక లోతు తీసిన పార్ట్ కాకుండా ఎక్స్ట్రా ఉన్న కటింగ్ మార్కింగ్ వేసిన వెంబడి కటింగ్ అనేది చేసుకుంటూ వచ్చేయాలండి. సో ఇప్పుడు ఈ నెక్ షోల్డరు మనం వీ నెక్ వచ్చేలాగా చూసుకున్నాం కదా. సో మనకు నెక్ డౌన్ అనేది అంత ఉండదండి. యాక్చువల్గా ప్యాచ్ వస్తుంది. ఆ ప్యాచ్ వచ్చేసి నేను ఫ్రంట్ నెక్ ఆరు తీసుకొని మిగిలిన ప్లేస్లో ప్యాచ్ వస్తుంది అని చెప్తున్నాను. సో అలా మనం మార్కింగ్ చేసేసి చంక ఇప్పుడు మనం లోతు తీసిన దగ్గర కాకుండా ఎక్స్ట్రా మా ఉంది కదండి, ఫస్ట్ మార్కింగ్ చేసిన గీత వెంబడి కూడా కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. తర్వాత మనం బ్యాక్ పార్ట్ని పక్కకు సపరేట్ చేసిన తర్వాత మాత్రమే ఫ్రంట్ పార్ట్లో షేప్ అనేది తీసుకోవాలండి. సో ఇప్పుడు నేను పైన మార్కింగ్ చూస్తున్నారు కదా, చూడండి. ఇప్పుడు నేను పక్కకి తీసేస్తాను, సరిపోతుంది. నెక్ దగ్గర ఒక మార్కింగ్ ఇచ్చుకున్నాను, పైన ఎట్లా ఉంది అని కింద మూడించీలకి. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో చంక లోతు అనేది తీసుకుంటున్నానండి. ఎందుకంటే బ్యాక్ పార్ట్ పీస్ పక్కన పెట్టేశాను కదా. తర్వాత ఫ్రంట్ పార్ట్లోంచి చంక లోతు తీసుకొని ఇప్పుడు చూడండి, నేను నెక్కునైతే ఇప్పుడు కట్ చేస్తున్నాను. సో ఇది వీ నెక్ అనమాట. వీ నెక్ వచ్చేస్తుంది మనకు. అంత డీప్లో వచ్చేసి మనకు వేరే క్లాత్ అనేది వస్తుందండి. బ్లూ కలర్ క్లాత్ అనేది ఎలా అంటే చూపిస్తాను చూడండి. నేను ఆ కింద ఉన్న బా బాడీలో క్లాత్లోంచి లంగాలో నుంచి కొంచెం తీసి పెట్టుకున్నానండి, శారీ క్లాత్లో నుంచి. సో ఇదనేది మనకు ఇలా వచ్చేస్తుందండి. ఆరు ఇంచీలకి నెక్ వస్తుంది. మిగిలిన ప్లేస్లో నుంచి అక్కడ దాకా చూపిస్తున్నాను కదా. సో అక్కడ దాకా బ్లూ కలర్ క్లాత్ వస్తుంది, మిగిలిందంతా కొంగు క్లాత్ వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ అండి. ఇప్పుడు బ్యాక్ నెక్ డీప్ పెట్టేసి థ్రెడ్స్ పెట్టమన్నారండి వాళ్ళు. సో అందుకని నేను ఒక nine nine and half inches nine inches దాకా తీసుకొని మూడు ఇంచీలకి ఇదా వెడల్పు తీసుకొని ఒక డబ్బా షేప్ అయితే డ్రా చేసుకోవాలి. ఫస్ట్ డబ్బా షేప్ని అయితే స్కేల్ సహాయంతో డ్రా చేసుకున్నాను. ఇప్పుడు మనకి ఏం నెక్ కావాలో చూసుకొని పెట్టుకోవాలండి. నేనైతే రౌండ్ నెక్కే పెట్టేస్తున్నాను. ఇది మనకు బ్యాక్ పార్ట్ అనమాట. సో ఇప్పుడు బ్యాక్ టక్కు కోసం వెనకాల రెండించీలు కుట్లలేకి మిగిలింది అయితే బ్యాక్ టక్కు మిగిలిన మొత్తం దాంట్లో నుంచి సగానికి మార్కింగ్ చేసుకున్నామంటే ఇలా షోల్డర్కి ఎదురుగా బ్యాక్ టక్ వేసామంటే మనకు డ్రెస్సెస్ కానీ బ్లౌజెస్ కానీ ఫిట్టింగ్ అనేటివి బాగా ఉంటాయండి. సో ఇప్పుడు యాజ్ it is మనం మార్కింగ్ చేసాం కదా బ్యాక్ నెక్ని, ఆ విధంగా నెక్ని నెక్ను అయితే కటింగ్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాను, బ్యాక్ పార్ట్ని కట్ చేశాను. చూడండి ఎంత ఈజీగా అయిపోతుందో. మన మెథడ్లో లాంగ్ ఫ్రాక్ కట్ చేసి కుట్టండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రిన్సెస్ కట్తో కూడా కట్ చేస్తుంటానండి. సో కానీ ఈసారి అయితే నేను ప్రిన్స్ కట్ మోడల్ కుట్టలేదు, మామూలే. సో ఇది చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుందండి. సో కట్ చేసుకున్న పార్ట్ని మనకు నేను లైనింగ్ని తీసుకొచ్చి మెయిన్ క్లాత్ మీద చూసుకుంటున్నానండి ఎక్కడ సరిపోతుంది అనేసి. యాక్చువల్గా క్లాత్ చాలా తిన్న చిన్నగా ఉందండి ఇది, కానీ మనం అడ్జస్ట్మెంట్ చేసి కుట్టాలి. సో అందుకనేసి నేను ఈ విధంగా అయితే దీన్ని చెక్ చేసుకొని అడ్జస్ట్మెంట్ చేసి కుడుతున్నాను.
సో అది కుట్లలేకపోతుందని అందుకని అండి బ్లూ కలర్ క్లాత్ను కూడా కొంచెం నేను ఎక్స్ట్రా కట్ చేసి పెట్టుకుంటున్నాను పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఎట్లా సరిపోతుంది, అడ్డం సరిపోతుందా, డిజైన్ నిలువు వచ్చేలాగా సరిపోతుందా అని ఫస్ట్ ఒకసారి అయితే చెక్ చేసుకుంటున్నాను. ఇలా అయితే మనం ఎక్స్ట్రా పీసులు అయితే కట్టాల్సి వస్తుందండి ఆ పక్క ఈ పక్క. సో అందుకనేసి ఇలా నిలువుగా పెట్టుకుంటే మనకు సరిపోతుంది అనేసి ఒక పక్క పీసు కట్టినా కూడా సరిపోతుందండి. అందుకని ఇలా నిలువుగా పెట్టుకొని చెక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నా లెఫ్ట్ హ్యాండ్ సైడ్ అయితే కొంచెం తక్కువ ఉంది కదా, మనం ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి ఆ సైడ్ అనేది కొంచెం పీస్ ఒక one inch one and half inch దాకా పీస్ అనేది కట్టేసుకున్నాము అంటే కుట్లలేకి వెళ్ళిపోతుందండి, మనకేం బయటికి ఏం కనిపించదు. సో ఈ విధంగా నేను కట్ చేసుకున్న బ్యాక్ నెక్లో నుంచి ఒకసారి ఫస్ట్ అంతా కూడా చెక్ చేసుకుంటున్నాను. చెక్ చేసుకొని మనకు ఇంకా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు దీంట్లోనే వచ్చేస్తాయండి. సో ఫ్రంట్ నెక్ను కూడా పెట్టుకొని ఒకసారి చెక్ చేసుకుంటున్నాను నేను. సో డిజైన్ అనేది అది ఉంది కదండి, బార్డర్స్ అనేటివి కరెక్ట్గా వీ నెక్ షేప్లో నుంచి మిడిల్ లేక్ వచ్చేలాగా చెక్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే మనకు ఫ్రంట్ కనిపిస్తూ ఉంటుంది కదా, మళ్ళీ సైడ్కి వస్తే అంత లుక్ కనిపించదు అనమాట. సో అందుకని ఈ విధంగా పెట్టుకొని నీట్గా సెట్ చేసుకున్న తర్వాత కటింగ్ చేసేసుకుంటున్నాను. ఇలా ఫ్రంట్ ఇట్లా సైడ్ అనేది ఆ బార్డర్ ఉంది కదండి, అది ఖచ్చితంగా నెక్ షోల్డర్స్ మీదకి వచ్చేలాగా పడుతుంది మనకు. అది కొంచెం లుక్ అనేది మనకు బాగా కనిపిస్తుంది. సో అందుకనేసి నేను ఆ విధంగా అయితే సెట్ చేసుకున్నానండి. సో ఈ పక్క అనేది చెప్తున్నాను, కొంచెం పీస్ అనేది కట్టుకోవాల్సి వస్తుందండి, క్లాత్ అనేది తక్కువ వచ్చేసింది కదా, సో అందుకని పీస్ కట్టుకోవాలి. సో ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఈ కొంచెం బార్డర్ మిగిలింది కదండి, ఆ బార్డర్తోనే చిన్నగా హ్యాండ్ ఇస్తానండి నేను. హ్యాండ్ లైనింగ్ ఏం వేయట్లేదు, దాన్నే చిన్నగా అసలు ఒక three and half inches four inches అలా వస్తుందండి మనకు స్టిచ్చింగ్ చేసేసరికి. ఇది ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ దాకా ఉంది. దీన్ని అయితే నేను హ్యాండ్ అయితే కటింగ్ చేసుకుంటున్నాను, అందాజుగా కటింగ్ చేసుకుంటున్నానండి. నేనేం కొలతలు ఏం పెట్టలేదు, ఎప్పుడు కుట్టేటివే కాబట్టి వీళ్ళ డ్రెస్సులు నాకు కటింగ్ కొలతలు అయితే ఇవి అయితే వీళ్ళ హ్యాండ్ కటింగ్ అయితే కొలత ఏం తీసుకోలేదు, అందాజుగా కటింగ్ చేసేసి బార్డర్ను కూడా పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు చూడండి, నేను ఇప్పుడు ఇది మనకు లంగా క్లాత్ ఉంది కదండి, సో ఇదైతే నేను కింద ఫ్రాక్ కోసం తీసుకున్నటువంటి క్లాత్ అనమాట, శారీ క్లాత్. ఆ కొంగుని ఇలా ఉంది కదా మనకు, దాన్ని నేను రెండు పీసులుగా చేసేసుకున్నానండి. మిగిలిన ఫ్యాబ్రిక్ని అంతా కూడా అంటే one and half and half meter వచ్చేలాగా చూసుకొని ఇలా అండి బాడీ పార్ట్ అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇలా మనం కుచ్చులు పెట్టి కుట్టేసాము అంటే సో మనకు ఇది ఫ్రాక్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. అంటే మనము మనకు పని అంతా కూడా ఇది ఫ్రంట్ పార్ట్లోనే ఉంటుందండి ఎక్కువ, నెక్లో రెడీ చేసుకోవడం కానీ అది వీ నెక్ షేప్లో ప్యాచ్ని వేసుకోవడం కానీ అంతా కూడా. సో అది అయిపోయింది కదా. ఇప్పుడు నేను కింద ఫ్రాక్కి లైనింగ్ని అయితే వేసుకుంటున్నానండి. చూడండి, ఇది మనము వేసుకుంటాం కదండి సిక్స్ పీస్ లంగా, సో ఆ మోడల్లో అనమాట. మొత్తానికి ఉన్న క్లాత్ని మొత్తం ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసుకున్నాను. మనకు ఫ్రాక్ లెంత్ అంటే కింద లైనింగ్ లెంత్ ఎంత ఉంది, ఫ్రాక్ లెంత్ అనేది చూసుకోవాలండి ఫస్ట్.
దానికన్నా మొత్తం ఉన్న లెంత్ కన్నా కూడా మనము టూ టూ ఇంచెస్ నుంచి త్రీ ఇంచెస్ వరకు తగ్గించి పెడితే సరిపోతుందన్నమాట. సో నేనైతే మొత్తం ఫార్టీ ఇంచెస్ ఉందనుకోండి, దానికి నేను తగ్గించేసి థర్టీ ఎయిట్ ఇంచెస్ వచ్చేలాగా పెడుతున్నాను నేను లైనింగ్ని. ఇది లైనింగ్ అయితే నాలుగు మడతల మీద ఉంది, ఫోల్డింగ్ అయితే నా వైపుకుంది. నడుము అయితే మొత్తం మనకు ముప్పై రెండు కదండి, కుట్లలే కలిపి మొత్తం నలభై అనమాట. నలభైని మనం ఎనిమిది భాగాలు చేసుకోవాలండి, ఎందుకంటే ఎనిమిది పీసులు వస్తాయన్నమాట. అంటే ఐదు ఇంచీలు ఆ కార్నర్లో ఐదు ఇంచీలకి, ఈ కార్నర్లో ఐదు ఇంచీలకి మార్కింగ్ చేసుకొని ఈ విధంగా టేప్ సహాయంతో చూడండి నేను చూపిస్తూ విన్నాగా ఇట్లా ఈ పద్ధతిలో మీరు లైనింగ్ జాయిన్ చేసుకోవడం చాలా ఈజీ అండి. మనకు సేమ్ మనం లోపల లంగా శారీ లోపలికి వేసుకుంటాం కదండి, శారీ పెట్టికోటు సేమ్ అలా వచ్చేస్తుంది అనమాట. సిక్స్ పీస్ లంగా ప్యాటర్న్ లాగా. పొడవు ఎంత కావాలో చూసుకొని మనం ముందే ఎక్స్ట్రా ఉన్నది తీసేసుకుంటే సరిపోతుందండి. నేనైతే టూ మీటర్స్ క్రేప్ లైనింగ్ తీసుకున్నాను. నాకైతే టూ మీటర్స్ అయినా మనకు గేరా బాగా వచ్చేస్తుందండి, సరిపోతుంది. సో చూడండి, అవి ఒక నాలుగు పీసులు, ఇవి ఒక నాలుగు పీసులు, మొత్తానికి ఎనిమిది పీసులు అన్నమాట. సో ఐదు ఐదు తీసుకున్నాం కదండి, ఎనిమిది ఐదులు నలభై. నడుము మనకు ఖచ్చితంగా కుట్టాలకి నలభై ఇంచీలు వచ్చేస్తుందండి. పొడవు వచ్చేసి ముప్పై ఎనిమిది ఇంచీలు. ఆ నాలుగు భాగాలకి ఇవి నాలుగు పీసుల్ని అంటించేసుకున్నాము అంటే మనకు లోపల లైనింగ్ అనేది జాయింట్ అయిపోతుందండి. ఇదండి వీడియో నచ్చితే.